అందరికీ నమస్కారం. లలితా సహస్రనామ స్తోత్రంలోని 116వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాద్వీపానాలసామత్త మాతృకా వర్ణరూపిణి. పరాశక్తి మానవ శరీరంలోని 10వ ధాతువునకు పరాశక్తి అని పేరు. ఆ 10 ఏమిటంటే చర్మము, రక్తము, మాంసము, మెదడు, ఎముకలు, ఈ 5ను శక్తి మూలకములు అనగా శక్తికి సంబంధించినవి అని అంటారు. ఆరవది మజ్జ, శుక్ల, ప్రాణ, జీవము అనునవి శివ సంబంధమైన 4 ధాతువులు. ఇంకా చివరిది 10వ ధాతువు పరాశక్తి. చూచుట, తినుట, మాట్లాడుట, నడుచుట మొదలగు క్రియలన్నీ శక్తి స్వరూపాలే. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు ఇవి పరాశక్తి యొక్క అంశాలు. ఈ పరాశక్తి ప్రతి ప్రాణిలోనూ అంతర్గతంగా నుండి సజీవముగా ఉంచుతుంది. పరానిష్ట, నిష్ట అంటే దీక్ష. పరానిష్ట అంటే శివ శక్తుల ఐక్యము లేదా జీవబ్రహ్మ ఐక్యము లేదా ఆత్మజ్ఞానము. శ్రీమాత జ్ఞాన స్వరూపిణి మరియు ఐక్యరూపిణి అని అర్థం. ప్రజ్ఞాన ఘనరూపిణి బ్రహ్మము గురించి తెలుసుకొనుటను ప్రజ్ఞానమంటారు. ఘనము అనగా ఘనీభవించుటం. శ్రీమాత మూర్తిభవించిన జ్ఞాన స్వరూపము. మాద్వీపానాలస, మాద్వీఫలం అనే పండు రసము పానము చేసి దాని రసాస్వాదనలో మనసు మందగించి మత్తెక్కిందా అని స్ఫురించు అర్థము. కానీ దాని అంతరార్థము ఏంటంటే వనములలోని పూతేనెలను తాగుతున్న శ్రీమాతను లోగడ మధుప్రీత అని వర్ణించారు. కానీ ఇక్కడ మాద్వీపానమనగా బ్రహ్మానందానుభూతి. ఆ అనుభూతిని పొందిన భక్తుడు క్షణికమైన క్షుద్రమైన లౌకిక సుఖాలను తృణీకరించి ఆ ఆనందములోనే మైమరచిపోతాడు. మత్త అంటే మత్ మరియు తా అంటే అన్నిటిలోనూ అందరిలోనూ స్థితమై ఉండు నేను ఆత్మస్థితి అని గ్రహించవలను. శ్రీమాత బ్రహ్మానందమునిచ్చు ఆత్మస్థితిని, ఆత్మానుభూతిని అనుగ్రహించును అని అర్థం. మాతృకా వర్ణరూపిణి భాషలో అ అక్షరము నుండి క్ష అక్షరము వరకు గల వర్ణములను మాతృకా వర్ణములు అంటారు. వెనుకటి అధ్యాయములో అక్షరశక్తి దేవతలందరూ శ్రీమాతను కొలుస్తూ ఉంటారని చెప్పుకున్నాం. ఆ దేవతలు, ఆ అక్షరములు అన్నీ శ్రీమాత యొక్క శక్తి స్వరూపాలే. అందుచేతనే ఆమె మాతృకా వర్ణరూపిణి అని కీర్తించారు. 117వ శ్లోకం. మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని. మహాకైలాస నిలయ శ్రీమాత నివాస స్థానము శివుని సాన్నిధ్యము మహాకైలాసము. అది ప్రతి భక్తుని గమ్యస్థానము. మానవుని శిరస్సులో బ్రహ్మరంధ్రములో అంటే మన తలపైన సహస్రార చక్రం ఉంటుంది. అక్కడికి సాధన ద్వారా చేరుకున్న సాధకుడు శివశక్తుల ఐక్య స్వరూపాన్ని దర్శిస్తారు. అదే మహాకైలాసం, అదే మోక్షధామము. మనం ఎక్కడికి చేరితే తిరిగి రావడం ఉండదో అదియే శ్రీమాత నిలయం. మృణాళ మృదుదోర్లత సన్నని మృదువైన తామర తూండ్ల వంటి హస్తములు భుజములు గలది శ్రీమాత అని అర్థం. మహనీయ మహా గొప్ప యశస్సులు గల శ్రీమాత, మహనీయులందరి చేతను నిత్యము పూజించబడు తల్లి. దయామూర్తి శ్రీమాతయే ఒక దయాసాగరము. ఆమె యొక్క కరుణా కటాక్షముల వలననే సృష్టిలోని జీవరాశులు మనుగడ సాగుతున్నాయి. శ్రీమాత తన ఆశ్రితులను ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. ఆమె దయామూర్తి. మహాసామ్రాజ్యశాలిని ప్రపంచంలోని సామ్రాజ్యాలకు ఎల్లలూ పరిమితులు, దేశ కాల పరిధులు ఉంటాయి. కానీ చతుర్దశ భువనాలతో కూడిన విశ్వ సామ్రాజ్యానికే సృష్టి స్థితి లయకర్త్రిని అయిన శ్రీమాతకు ఎటువంటి పరిమితులు ఉండవు కదా. ఆమె భౌతికమైన విశ్వానికే కాదు, అనూహ్యమైన సర్వవ్యాపకమైన ఆత్మ సామ్రాజ్యానికే సామ్రాజ్ఞి. 118వ శ్లోకం. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడసాక్షరీ విద్యా త్రికూట కామకోటిక. ఆత్మవిద్య. ఆత్మవిద్య అంటే బ్రహ్మ విద్య, ఆత్మ సాక్షాత్కారము, జీవ బ్రహ్మైక్యమును సిద్ధింపజేయు విద్య. పరమాత్మ యొక్క శక్తి స్వరూపిణి అయిన శ్రీమాతయే ఆత్మవిద్యా స్వరూపిణి అని అర్థం. మహావిద్య. నవదుర్గా విద్యను మహావిద్య అంటారు. శ్రీమాత సప్తకోటి మహామంత్రాలలో మహావిద్యగా కీర్తింపబడుతుంది. ఆమె నవదుర్గా మంత్ర స్వరూపిణి. శ్రీ విద్య అత్యంత మంగళకరమైనది, మోక్షప్రదాయిని, జ్ఞాన స్వరూపిణి ఈ శ్రీ విద్యా స్వరూపము. క, ఏ, ఈ, ల, హ్రీం అను 5 అక్షరాలు, హ, స, క, హ, ల, హ్రీం అను 6 అక్షరాలు, స, క, ల, హ్రీం అను 4 అక్షరాలు అన్నీ కలిసి 15 అక్షరాలు వాగ్భవకూట, మధ్యకూట, శక్తికూటముల మంత్రాలతో మంత్రస్వరూపిణి అయిన పంచదశి విద్యని శ్రీ విద్య అంటారు. శ్రీ విద్యా స్వరూపిణియే శ్రీమాత. పంచదశి మంత్రానికి శ్రీ కలిపిన షోడసాక్షరి మంత్రం అవుతుంది.
కామసేవిత. ధ్యానమగ్నుడై ఉన్న పరమశివునకు పార్వతీ కన్యపై ప్రేమను కలిగించు సంకల్పములతో మన్మధుడు తన పుష్పబాణములను శివునిపై ప్రయోగించగా శివునకు ధ్యానభంగమై మన్మధుణ్ణి భస్మం చేశారు. తరువాత పార్వతిని వివాహమాడదలుచుకున్న శివునకు పార్వతి మన్మధుణ్ణి బ్రతికించమని ప్రార్థించగా మన్మధుడు బ్రతికి అనంగుడై అంటే అశరీరుడై తన కర్తవ్యములను నిర్వహింపవచ్చునని, కేవలం రతీదేవికి మాత్రము శరీరునిగా ఉండునని శివుడు అనుగ్రహించాడు. అప్పటి నుండి కామదేవుడైన మన్మధుడు పార్వతీదేవి అయిన శ్రీమాతను నిత్యము కొలుస్తూ ఉంటారు. అందుచేతనేమో ఆమెను కామసేవిత అన్నారు. శ్రీ షోడశాక్షరి విద్య. పంచదశి మంత్రానికి శ్రీ అని చేర్చినప్పుడు అది షోడశాక్షరి మంత్రం అవుతుంది. శ్రీమాత ఉపాసకులు పంచదశి లేదా షోడశి లేదా త్ర్యక్షరి మంత్రజపం అంటే 108 సార్లకు తగ్గకుండా శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేయక ముందుగా చేయాలి. మంత్రజపం చేయకుండా సహస్రనామం పారాయణం చేసినా స్వీకరిస్తానని శ్రీమాత చెప్పాను కదా. శ్రీమాత షోడశాక్షరి విద్య స్వరూపిణి. త్రికూట. త్రికూట గాని త్రిపుటి గాని మూడేసి పదముల విషయాలను సూచిస్తుంది. అనగా శ్రీమాతను గురించి మంత్రములోని వాగ్భవ, మధ్య, శక్తికూటములు, సత్వరజస్తమో గుణములు, జాగ్రత్త స్వప్న సుషుప్తి అనబడు అవస్థాత్రయము, స్థూల సూక్ష్మ కారణ అనబడు శరీరత్రయము, భూత వర్తమాన భవిష్యత్ అనబడు కాలత్రయము, స్వర్గ భూలోక పాతాళ అనబడు లోకత్రయము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనబడు మూర్తిత్రయము, ఇవి అన్నీ శ్రీమాత యొక్క వివిధ స్వరూపములే త్రికూటములు. కామకోటిక. భక్తుల కోర్కెలను తీర్చు తల్లి అని, కోటి మన్మధుల అంటే కోటి కాముల సౌందర్యము గల దేవి అని అర్థాలు వస్తాయి. కానీ అవి సరిపడవు. కోటి అనగా అవధి. కామకోటిక అంటే సకల కోర్కెలకు ఒక అవధి. ఏంటంటే కోర్కెలే మోక్షసిద్ధికి ఒక పెద్ద అవరోధము. అందుచేత మోక్ష స్వరూపిణి అయిన శ్రీమాత కోరికలను కామకోటిగా అరికట్టును అని అర్థం. 119వ శ్లోకం. కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభా. కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత. శ్రీమాత యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు తమ పైన ఎప్పుడు ప్రసరిస్తాయా, ఆమె తమకు ఏవైనా పనులు పురమాయించి తమచే సేవలు చేయించుకొనునా అని లక్ష్మీదేవి వంటి దేవతా స్త్రీలు కోట్ల కొలది వేచి ఉంటారు. అట్టి జగన్మాతకు ప్రణతులు.
శిరస్థిత. శ్రీమాత మానవ శరీరమున బ్రహ్మరంధ్రమునందుండు సహస్రార పద్మమునందు స్థితమై ఉంటుంది. కావున శిరస్థిత అన్నారు. చంద్రనిభ. బ్రహ్మరంధ్రానికి దిగువ లలాటానికి పైన అంటే కొండనాలుక అనే చోట చంద్రమండలం ఉన్నదని యోగులు చెప్తారు. యోగ మార్గంలో అక్కడ సాధకుడు శ్రీమాతను చంద్రకాంతి ప్రకాశముతో దర్శించి చిత్తశాంతిని పొందుతాడు. అందుచేత శ్రీమాతను చంద్రనిభ అని వర్ణించారు. ఫాలస్థ. శ్రీమాత మానవ శరీరములోని ఫాలభాగమున అంటే నొసలునందు ఉంటుంది. అక్కడ హ్రీంకార రూపంలో ఉంటుంది. బిందు స్వరూపమున ఉంటుంది. హ్రీం బీజము భువనేశ్వరి మంత్రస్వరూపము. లలాట భాగము శిరస్సులో ఉత్తమ స్థానముగా భావిస్తారు. అక్కడ కుంకుమతో తిలకమును నామమును ధరిస్తూ శ్రీమాత యొక్క ఉనికిని అనుభూతం చేసుకుంటే మంచిది. ఇంద్రధనుప్రభ. యోగ మార్గంలో సాధకునికి ఫాలభాగమున సప్తవర్ణ కాంతులతో శ్రీమాత జ్యోతిగా దర్శనమిస్తుంది. మరలా సప్తవర్ణాలు కలిసిపోయి తెల్లని కాంతితో జ్యోతి కనిపిస్తుంది. ధ్యానంలో అంతర్దృష్టిని భ్రుకుటిలో కేంద్రీకరించి ధ్యానించినప్పుడు జ్యోతి దర్శనం కలుగుతుంది. శ్రీమాత ఇంద్రధనస్సు యొక్క సప్తవర్ణాలుగాను అన్నీ కలిసిన సూర్యకాంతిగాను దర్శనమిస్తుంది. కావున ఆమె ఇంద్రధనుప్రభ అని వర్ణించారు. 120వ శ్లోకం. హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతరదీపికా దాక్షాయిని దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. హృదయస్థ. శ్రీమాత అన్ని జీవరాశుల హృదయ కమలములయందు ఆసీనమై ఉంటుంది. అయినను అజ్ఞానముచే మానవుడు ఆమె ఉనికిని గుర్తించలేకపోవచున్నాడు. ఆమె సర్వహృదయస్థ. రవిప్రఖ్య. అనాహత పద్మము, మణిపూర చక్రము ఈ రెండు సూర్యమండలమునకు చెందినవి. శ్రీమాత సూర్యకాంతికి సమమైన తేజస్సుతో అక్కడ ప్రకాశిస్తుంది. పంచదశి విద్యలో ద్వితీయ కూటము ఈ సూర్యమండల స్వరూపము. శ్రీమాత సూర్యప్రభ అన్నారు. త్రికోణాంతర దీపిక. మూలాధార పద్మము మధ్య ఉన్న కర్ణికయందు త్రికోణ స్వరూపము మధ్య ఉండు బిందు స్వరూపిణి శ్రీమాత. అది అగ్నిమండలం. అదే పంచదశి విద్యలోని ప్రథమ కూటము. త్రికోణ మధ్య నిశ్చల దీపకణిక వలె వెలుగుతూ ఉన్న శ్రీమాతను త్రికోణాంతర దీపిక అన్నారు.
దాక్షాయణి శ్రీమాత దక్ష ప్రజాపతి పుత్రికగా జన్మించింది. దాక్షాయణి అని పిలువబడింది. ఈమెయే సతీదేవిగా పేర్కొనబడి పరమశివుని వివాహమాడినది. మరు జన్మలో ఈమె హిమవంతుని పుత్రికగా జన్మించి పార్వతీ నామధేయంతో మరలా పరమశివునికి పత్ని అయింది. దాక్షాయణ యజ్ఞస్వరూపిణి శ్రీమాత. దైత్యహంత్రి అంటే రాక్షసాంతకి. అసురులు సాధు సజ్జనులకు, సభ్య సమాజానికి బద్ధశత్రువులు. అసురులు సాధువులను హింసించి వినోదిస్తుంటారు. వారి దుండగములను అరికట్టగలవారు లేరు కనుక భగవంతుడే వారిని శిక్షించాలి. పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం అని శ్రీమాతయే ఇటువంటి దుష్టదమన కార్యమును చేపట్టి చండముండ మహిషాసుర రక్త బీజుల వంటి రాక్షసులను అంతము చేసింది. కావున ఆమెను దైత్యహంత్రి అని కీర్తించారు. దక్ష యజ్ఞ వినాశిని శ్రీమాత దక్షుని యజ్ఞమును నాశనము చేయలేదు, కానీ దక్షయజ్ఞ నాశనానికి కారణభూతురాలయ్యింది. దక్షుడు బ్రహ్మమానసపుత్రుడు, ఒక శక్తివంతమైన ప్రజాపతి. అతని దక్షతతో పాటు అతని గర్వ అహంకార దర్పములు కూడా మితిమీరి పెరిగినవి. అతని సుపుత్రిక అయిన సతీదేవి అంటే దాక్షాయిని పరమశివుని భార్య. ఒక మహాసభలో దక్షుడు అట్టహాసముగా ప్రవేశించగానే అందరూ లేచి నిల్చున్నారు. కానీ ధ్యానమగ్నుడైయున్న శివుడు మాత్రం నించోలేదు. దానికి దక్షుడు కారణం తెలుసుకోకుండా అవమానము చేసినట్లుగా భావించి శివుని అందరిలోనూ నానా దుర్భాషలాడి అవమానించాడు. శివుడు ఏమీ చలించకుండా నెమ్మదిగా లేచి వెళ్ళిపోయాడు. నాటి నుండి దక్షుడు శివునిపై ద్వేషము పెంచుకొని ఆయనను ఇంకా అవమానించాలనే ఉద్దేశముతో ఒక యజ్ఞమును చేయబూనుకున్నాడు. శివుని తప్ప అందరినీ ఆహ్వానించాడు. సతీదేవి మాత్రము పుట్టింటి వారి యందున్న మమకారము చేత పతిదేవుడెంత హితవు చెప్పి వారించినను వినకుండా తండ్రి చేయుచున్న యజ్ఞమునకు వెళ్ళింది. తండ్రి ఆమెను చూచి ఉదాసీనుడై ముఖము తిప్పుకొన్నాడు. దక్షుని ఇంగితమును గ్రహించి అతని పరివారము వారు, ఇతర ఆహ్వానితులు అందరూ ఆమెను నిర్లక్ష్యం చేశారు. తీవ్రమైన అవమానముకు లోనైన సతీదేవి తనలోనే యోగాగ్నిని రగుల్చుకొని దేహత్యాగము చేసి పడిపోయింది. ఈ వార్తను విని శివుడు ప్రళయకాల రుద్రుడై వీరభద్రుని పిలిచి దక్షుని దక్షయజ్ఞమును నాశనం చేసిరమ్మని చెప్పాడు. వీరభద్రుడు యజ్ఞమును ధ్వంసం చేసి దక్షుని తల తీసి హోమకుండములోని పడివేశాడు. తరువాత బ్రహ్మాది దేవతలు శివుని వద్దకు వెళ్ళి ఆ యజ్ఞము సక్రమముగా సమాప్తమగునట్లు చేయమని ప్రార్థించారు. దానికి దక్షుడు బ్రతకవలను గనుక అతని కాలిపోయిన శిరస్సుకు బదులుగా ఒక మేక తలను తెచ్చిపెట్టిన అతడు బ్రతుకును, యాగము ముగియును అని శివుడు అనుగ్రహించాడు. ఈ విధముగా శ్రీమాత సతీదేవిగా దక్షయజ్ఞ నాశమునకు కారణభూతురాలయ్యింది అని వర్ణించారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.